సంతజూటూరు గ్రామంలో కరెంటు మోటార్ చోరీ ఘటన నంద్యాల జిల్లా బండి ఆత్మకూరు మండల పరిధిలోని సంతజూటూరు గ్రామంలో కేసీ కెనాల్ సమీపంలోని సాగునీటి పొలాల్లో ఉన్న ముమ్మడి నాగేంద్రారెడ్డికి చెందిన seven point five H P current motor గత వారం రోజుల క్రిందట గుర్తు తెలియని వ్యక్తులు ఎత్తుకెళ్లినట్లు సమాచారం. ఈ ఘటనలో సుమారు నలభై ఐదు వేల విలువైన మోటార్ చోరీకి గురైనట్లు బాధితుడు ముమ్మడి నాగేంద్రారెడ్డి తెలిపారు. ఈ విషయంపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్లు చెప్పారు. ప్రస్తుతం పోలీసులు దర్యాప్తు కొనసాగిస్తున్నారు. ఈ ఘటన కారణంగా సాగునీటికి తాత్కాలిక అంతరాయం ఏర్పడిందని స్థానిక రైతులు పేర్కొన్నారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని గ్రామస్తులు కోరుతున్నారు.
దొంగలు చాలా ఎక్కువైనారు, రైతులు భరించలేరు. ఇంకా ఇట్లా మోటార్లు పోతే ఒక్కొక్క మోటార్ నలభై వేలు పెట్టి కొట్టుకురావడం జరగాలంటే చాలా కష్టంగా ఉంటుంది వ్యవసాయం. ఇప్పుడే పంటలు లేవు, దానికి తోడుగా మళ్ళీ మోటార్లు దొంగిలితే మోటార్ ఎట్లా తెచ్చేయాలి అని చాలా బాధపడుతున్నారని కోరుకుంటున్నాం.
ఏముందన్నా బీడు ఉంటే బీడు కూడా తీసుకొని రా నీళ్ళు లేక.
సార్. మళ్ళీ నువ్వు వెనక్కి అది పోయినా చెప్పినాక మళ్ళీ కొత్తది కొనుక్కొచ్చుకొని బిగించుకుంటున్నాను ఆట.
కొత్తది తెచ్చి బిగించుకుంటున్నాయి. ఈరోజు పైరు
వానకి తెలా నేను తేలేరా మనం.
చెప్తాను.
ఒరేని.